ఓం శ్రీరామ శ్రీమాత్రే నమః. ఓం. పరాశక్తి మొదట దక్ష ప్రజాపతి పుత్రిక సతీదేవిగా ఆవిర్భవించింది. శివుని ఇల్లాలు అయింది. త్రిమూర్తులలో ఉత్తముడు మహాదేవుడు అయిన శంకరునిపై అకారణ ద్వేషాన్ని పెంచుకున్న దక్షుడు ఆయనను ఆహ్వానించకుండా నిరీశ్వర యాగాన్ని ఆరంభించాడు. ఆ పిలవని పేరంటానికి వెళ్ళిన శివసతి తండ్రి దక్షుడు ప్రేరేపించిన శివ నిందావాక్యాలను వినుట చేత తన జీవితం దూషితమైనట్లుగా నిశ్చయించుకున్నది. యోగ మార్గాన దేహత్యాగం చేసింది. తరువాత తనను గురించి తపించిన పర్వతరాజు దంపతులు ఆయన మేనా హిమవంతులకు పుత్రికగా జన్మించి పార్వతి అయ్యింది. చిన్ననాటి నుంచి తోటివారు బొమ్మలాటలు ఆడుతుండగా తాను మాత్రం శివ సంబంధమైన పూజలు, లీలలు వంటి సద్విషయాలతో సత్కాలక్షేపం చేస్తూ భగవంతుడైన శంభునిపై అవ్యాజమైన ప్రేమను పెంచుకున్నది పార్వతీదేవి. తెంపులేని శైవీభావంతో ప్రకాశించింది ఆ మహాతల్లి. సతీవియోగ విరహతాపాన్ని తపస్సు చేత లయింపజేసుకునుటకు లయకారుడైన శంకరుడు హిమత్ పర్వత ప్రాంతాల్లోని గంగా జల సమీపాన గల వనంలో దుష్కర తపోయాగాన్ని అవలంబించాడు. తన సీమలోనే శివుడు విరాజమానుడై ఉన్నాడని గ్రహించి హిమవంతుడు హైమవతిని తోడ్పాటుగా అతనిని సందర్శించి, భగవాన్, ఈమె నా పుత్రిక, నీకు దాసీ కాగలగోరుతున్నది. ఘనరహితంగా ఉన్న తమకు తపశ్చర్యలకు కావలసిన ద్రవ్యాలను సమకూర్చగలదు. తాము ఆనతిచ్చే సేవలను చేయగలదు. ఈమెకు తమ సన్నిధిని అనుగ్రహించవలనని ఆ వినమ్రుడై ప్రార్థించాడు హిమవంతుడు. అది విని శివుడు పార్వతిని నఖశిఖ పర్యంతం పరికించి, లేమా, ఈ చిరుత వయసులో నీకీ కష్టమెందుకు? తండ్రి గారితో స్వగృహానికి వెళ్ళి సుఖించుము అన్నాడు. మన్నించలేదు పార్వతి. శంభుయుక్తాయుక్తంగా ఒక మాట, బేలా, మేము ప్రకృతిని జయించి తపోనిష్టము అవలంబించాము. నీ కారణంగా ఇక్కడ ప్రకృతి సంబంధమైన దోషాలు ఉత్పన్నమవుతాయి. కనుక నీవు తిరిగి వెళ్ళుటయే శ్రేయస్కరము అన్నాడు శివభక్తితో శివుడు.
శివభక్తిచే పునీతమై పరిణత చెందినటువంటి ఆ అగజ సమయజ్ఞ అనగా సమయోచిత సందర్భాలు తెలిసినటువంటి ఆ హిమవంతుని కుమార్తె శంభుని ముఖబింబమును క్రీగంట నిలిపి, స్వామి, తాము ప్రకృతిని జయించినామన్నారు, మరియు మరిక తపస్సు చేయటం ఎందులకు? తపస్సే చేసినచో అది ప్రాకృతిక శక్తితోనే కదా నాతో సంభాషించారు, అది ప్రకృతి సంబంధించడం చేతనే కదా. కేవల ఆత్మలో ఎటువంటి సంభవాలు ఏమీ లేవు. మీ చేతలన్నీ ప్రకృతి నియమాల నియమితమే కదా. మీకు తెలియకనే ప్రకృతి మేము సంపూర్ణముగా ఆక్రమించి ఉన్నది. అయినా ప్రకృతిని జయించిన వారికి నా సాన్నిధ్యం చేత కొత్తగా కలిగేది ఏమిటి అని నిర్భయంగా తెలియపరిచింది హిమవంతుని కుమార్తె. నిర్భయంగా సందర్భోచిత మృదువచనాలతో ప్రత్యుత్తరం వచ్చింది. ఈ శితోషుడు సంతుష్టుడై ఇంగిత జ్ఞాన మధుర వచని నీ సమయస్ఫూర్తి ప్రశంసనీయం అని ఆమెను కొనియాడి తన సేవా సాన్నిధ్యమును ప్రసాదిస్తూ హిమవంతుడు తిరిగి వెలుడుకు అనువదించాడు. గిరిరాజకన్య శివ పరిచారిక అయింది. ప్రతిదినము పత్ర పుష్ప ఫలతోయములతో మొదలైన వాటికి భగవంతుని సమకూర్చసాగింది. ఆమె ఆకలి దప్పలే తెలియవు. ఎల్లప్పుడూ స్వామికి ఏమేమి చేకూర్చాలో అవన్నీ సమకూరుస్తూ సేవలు చేస్తూ ఆ స్వామికి నిరంతరము సహకరిస్తూ ఉన్నది. అయితే ఆయన ఏం కావాలి? పూర్ణకాముడు కదా. ఈ తపశ్చర్య ఒక వేషం, ఒక నెపం, వంక. తాను సుఖశాంతులతో ఊరక ఉంటేనే చాలు లోకానికి మంగళకరం. తన ఉనికి లోకానికి ఉనికి, తన తృప్తి జగత్తుకు భోగకారణం అయినప్పటికీ గిరీశుడు గిరిజ చేసే పరిసేవను సంతోషంతో ఆమోదిస్తాడు. ఆమె భక్తికి నమ్రతకు వసుడై ఆమె సౌందర్య జగన్మోహనాకారం కానీ ఇతడు జగన్మోహ భ్రాంతి ధ్వాంత అంతకుడు, అనగా జగత్తు కల్పించే మాయ అనే చీకటి నాశనం చేసేటువంటి వాడు మహాశివుడు. వల్లకాటి వీరునికి ఈ సౌందర్యం కనిపిస్తుందా? ఆమె సేవా తత్పరత, శివ సందర్శన ఉత్సాహం, శివ పాద చిహ్నిత హృదయ పద్మం ఇవి శివునికి దృష్టిని చేరుకున్న విషయాలు. అయితే ఇది శివపార్వతుల మధ్య మాత్రమే పరిమితమైన కథా విశేషం కాదు. జగన్మాత పితరులను ఒకటిగా సంధానపరచడమే విధి రచన. కుమార సంభవం దాని ఫలం, దాని మూలంగా తారకాసురు సంహారం, తద్వారా లోక కళ్యాణం. ఇది పరమేశ్వరుని చరమోద్దేశం. కారణం లేనిదే కార్యం ఫటిల్లదు.
ఆర్షవాక్యం. ఇది ఈ విధంగా సంభవించింది. ఇక్కడ హిమభూమిలో తపశ్చర్యంలో శివుడు అయిన పరిచర్యలతో శైలజ నిశ్చల నిమగ్నంలో ఉండగా అక్కడ స్వర్గసీమలో ఇంద్రాది దేవతలు సంక్షుభిత చిత్తులు కోసాగారు. ఇంద్రియములను వసులైన వారు చిత్తములు తీరే అంత కదా వారు ఇక ఉండలేక పట్టలేకపోయారు. అందరూ కొడబలుక్కొని మన్మధుని లేనిపోని ధైర్య వచనములతో ఏర్పాటు చేసి యోగిరాజు శివుని సమ్మోహపరచడానికి పంపారు. తాము మాత్రం ఆ లీలను దూరంగా చూసి విహంగ వీక్షణం చేయసాగారు. శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని ఆర్యోక్తిగా ఈ విధంగా ఆ సకల దేవతలు తెలియపరిచారు. ఒకసారి పార్వతీ పూజా ద్రవ్యాలను తీసుకుని వచ్చి శివుని సమీపాన ఉంచి ఒక క్షణకాలం నిలువగా ఆ పక్కనే ఉన్న పొదలలో నిలుస్తున్న మన్మధుడు శివునిపై తన కామబాణాన్ని వదిలాడు. శివునికి లేచి మాత్రం సంక్షోభం కలిగింది. పార్వతీ సౌందర్యంపై దృష్టి నిలిచింది. వెంటనే తనలో కలిగిన మదన తాపాన్ని గుర్తు చేసుకున్నాడు. ఆపస్మారకుడు త్రుటిలో మహా నాశనమైన త్రినేత్ర జ్వాలతో మదనాంతరం కావించాడు. అది ఆయన దృష్టిలో లోక శుభంకరం. శివశంకరుడు కదా అతడు. ఇంతవరకు తనకు గిరీశ తనయకు మధ్య వినిదించిన ప్రేమ సంగీతంలో ఇప్పుడు కామం అనే అపశృతి ధ్వనించింది. అది అనురాగం, ఇది పెనురోగం. వేదోత్తముడు కదా అతడు. సమస్త రోగాలు జ్ఞానాగ్నిచే భస్మం చేయడం ఆయన ఏకైక వైద్యం, చికిత్స. పదిలపరచుకున్న మనసును ఈ తాపులో నిలవచాలక అక్కడే నుండి వెళ్ళిపోయాడు కామారి. నిరుత్తరమైన నిలిచింది పార్వతి. తండ్రి వచ్చి తన భవనాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. ఈ విధంగా కాముడు దహించిపోయాడు. పార్వతీదేవి హిమవంతునితో వెనక్కి వెళ్ళిపోయింది. ఈ విధంగా కథ కొంతవరకు ముగిసింది. తర్వాత తన శంకర పరిపక్వ మన్మథ మాధ్యంతో అలా మునిగిపోయినందుకు పార్వతి దుఃఖించిన ఆమె పవిత్ర చిత్తానికి ఇందులో ఒక పాఠం స్మరించింది. దేహ సౌందర్యం శివునికి ప్రీతి కలిగించదు. భక్తి జ్ఞాన వైరాగ్యాలకు అతడు వశవుతాడని ఇలా నిశ్చయించుకొని ఆమె ఒక తీవ్ర తపశ్చర్యకు పూనుకున్నది. శివయోగమే ఆమె లక్ష్యము. దానికి ఉపాయం కూడా శివయోగమే. గృహ పరిత్యాగానికి కూడా సమకట్టింది తల్లి. తల్లడిల్లి ఊ మానము మా వలదు అంటూ వారించింది. ఉమా అంటే వారింపబడినది అనే మాట. అలా పార్వతికి నామధేయం ప్రసిద్ధి చెందింది. పేరైతే సంపాదించింది కానీ ఆ తల్లి తన సంకల్పం విడవలేదు. గంగా తరంగ తరంగిత హిమపగన్నగా భూమిని తపోవనం చేసుకుంది. పంచాగ్ని మధ్యలో అనగా నాలుగు దిక్కుల్లోనూ మంటలు నెత్తిపై సూర్యుడు నిలిపింపజేసే విధంగా తపస్సు చేసింది. గడ్డ కట్టించే హిమజాలాలతో కుత్తుక వంటి నీటిలో నిలిచింది. కనీసం ఎండుటాకులు కూడా తినదు. అది చూసి మునిగణమే ఆమెను అపర్ణ అని కూడా పిలిచారు.
శివుడు ఆమె దీక్షను పరీక్షింపదలచినాడు. కొంటె బ్రహ్మచారిగా ఆమెను సమీపించాడు. తపస్సును చూచి సుఖపడం ఏమిటి విఫల ప్రయత్నం చేశాడు. చివరకు శివనింద కూడా చేశాడు. మాయా బ్రహ్మచారిని దండించలేక, నాగభూషణ దూషణ భరించలేక పార్వతి ఆ ప్రదేశం నుండి తొలగిపోమ్మని చెలికత్తెలతో ప్రాధేయపూర్వకంగా వినయపూర్వకంగా భయంగా ఈమెను శివుని కూడా వెనక్కి పంపి శివనామంతో నిత్యము శివాగ్నిక ఆహుతవ్వాలనే తపనతో అర్పణ చేయాలనే ఉద్దేశంతో ఆమె తపస్సు చేస్తూనే ఉంది. శీఘ్రమై ఆదేశింది. ప్రసన్నుడై శంకరుడు నిజరూపుడై ప్రకటించి ఆశ్చర్యపోయిన పార్వతి చేపట్టబోయాను. తన తండ్రిని సంప్రదించి యథావిధిగా వివాహమాడమని సాధ్వి ఆమె పార్వతి ఆ విధంగా తెలియపరిచింది. ఆ విధంగా తన ఎంతో కష్టగా నిష్ఠలతో ఆ అహోరాత్రులు అగ్నిగుండంలో ప్రవేశించిన విధంగా తపస్సు చేసిన వల్ల శివుడు దర్శనమై శివుని యొక్క కోరిక ఆమె యొక్క కోరిక తీర్చడానికి ప్రయత్నించాడు. ఆమె అప్పుడు చెప్పింది, నా తండ్రిని అనుమతితోనే నేను నిన్ను వివాహం చేసుకోగలుగుతాను, లేదా నేను వివాహం చేసుకోను, నేను ఎప్పుడూ నీ ధ్యానంలోనే ఉంటాను అని తెలియపరిచింది. ఆ విధంగా శంకరుడు సప్త ఋషులను అరుంధతిని తన వివాహానికి మధ్యవర్తిత్వం చేయమని వారందరినీ పంపించాడు. జగన్మాతా పితరులు కళ్యాణమును చూడటానికి విశ్వమంతా వ్యాపించిన సంతతులంతా ఆత్రంగా హిమవంతుని రాజ్యం చేరుకోగా మంచు పర్వతాలను భక్తజన వర్షం ముంచెత్తింది. పార్వతీ కళ్యాణపరుడు అయిన భక్త శంకరుడు హిమవంతునికి ఇంకా ఇతర భక్తులకు కళ్యాణ సుందరుడై కనువిందు చేశాడు. అయితే బాహ్య సౌందర్య ఆడంబర మోహాచిత్తులైన మేనకాదేవి తదితర రాజసికులకు సుందర శివుడే గంగిరెద్దుపై మేలగానిగా శ్మశాన భూతప్రేత పిశాచ గణాలతో పటాటో దర్శనంతో గుండెలు జలరించే విధంగా కళ్యాణ మండపానికి పార్వతీ పరమేశ్వరుడు అన్నట్లుగా సంభవించింది. ఇతర దేవతా వివాహాలేవి పూర్వంలో ఇంత వైభవపేతంగా వర్ణించబడలేదు కదా. వివాహ సమయంలో వరుని ప్రవర చెప్పే సమయం వచ్చింది. తంతు నడుపుతున్న చతుర్ముఖుడు మౌనం వహించాడు. దేవతలతో సహా ఆహుతులంతా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉన్నారు. నారదుడు చెరపవలసిన విషయాలు కూడా మర్చిపోయినట్లుగా ప్రవర్తిస్తున్నాడు. శివుని గురించి తెలియని వాడెవరు? ఆయన ప్రవర ఎలా ఊహించగలరు అని ఆ విధంగా తమాయించడం మొదలుపెట్టాడు నారదుడు. ఎవని నుండి ఈ సమస్తం ఉద్భవించినదో అతడే అజుడు, అంటే పుట్టనివాడు, స్వయంభూడు, స్వతంత్రంగా అవతరించినవాడు, ఈశ్వరుడైన అతడు నిరీశ్వరుడు, తనకు మరొక కర్త లేనివాడు. తన నమ్రత చేత భక్త పరాధీన చేత మన మధ్య సంచరించుటకు దిగి వచ్చిన ప్రభు వరుణే ప్రవరుడు అని వివరించాడు. తంతు ముగించాడు బ్రహ్మ. కానీ ప్రవర విషయంలో హిమవంతునికి శంక పూర్తిగా పోలేదు. తన అల్లుడి వంశం కులగోత్రాలు ఏమిటో తెలియలేదు. శంకా నివృత్తితో చేసి ఘనుడై కరువయ్యాడు. శివపార్వతులు కైలాసం వాసంగా అద్భుతంగా వివాహం జరిగిపోయింది. శివానందం పండించబడసాగింది. ఒకనాడు గౌరీదేవి వినోదార్థం శంకరుని వెనుక చేరి తామరులను తిరస్కరించే చేతులతో ఆయన కన్నులను మూసివేసింది. సూర్యచంద్ర రూప నేత్రాలు మూతపడగానే లోకం అంధకారమైపోయింది. సంక్షోభాన్ని నివారించేందుకు శివుడు తన నిటలాక్షుణ్ణి తెరచి వెలుగు నింపాడు. జరిగిన అపరాధానికి పార్వతీ లజ్జాన్వితగా కాగా శివుడు, నీ వినోదం లోకానికి ప్రమాదకరమైంది చెలి, కష్టం కలిగించావు కదా, మన బిడ్డలకే కదా అనుకుంటావా అని చల్లగా మందలించాడు. మాతృహృదయం తల్లడిల్లగా ముజ్జగించిన ఆ ప్రాయశ్చిత్తం కోసం తపస్సు చేయడానికి అనుమతి కోరింది పార్వతీదేవి. పశ్చాత్తాపమే తపస్సు అని మరి మరి చెప్పినా కూడా పతి ఎంత నచ్చ చెప్పినా వెనక గౌరీ కైలాసం నుండి బయలుదేరింది తపస్సు చేయటానికి. సరాసరి కాశీ చేరుకుంది. ఆ దయారాశి వర్షభావం చేత కరువు కాటకాలతో కటకలాడుతూ ఉన్నటువంటి ఆ పవిత్రమైన నగరం కాశీనగరం జనుల క్షుద్బాధను తీర్చుటకు నడుము కట్టింది మాత. ఆ అన్నసత్రాన్ని ఒకటి ఏర్పాటు చేసుకుంది. అక్షయ పాత్రను తీసుకుంది. తన హృదయాన్ని చెబుతున్నది, అడిగిన వారికి బొవ్వ, అడగని వారిదే పాపం అన్న కోశాన్ని పూరించే తల్లియే అన్నపూర్ణగా ప్రసిద్ధి చెందింది ఆ కాశీనగరంలో ఆమె పార్వతిగా. ఆమె కీర్తిని విన్న కాశీరాజు తండులాలు అంటే ధాన్యం అప్పుగా తెమ్మని అనుచరులను ఆమె వద్దకు పంపారు. పక్వాన్నం పంచభోక్షాలుగా సిద్ధమై ఉండగా ధాన్యం కోసం ఈ అప్పులేమిటి నిరాకరించింది ఆ పార్వతీదేవి అన్నపూర్ణగా ఉన్నప్పుడు. రాజు సామాన్యుని వలె అన్నపూర్ణ సత్రం చేరి మాత చేత ప్రసాదాన్ని భుజించి బుద్ధి వికసింపగా ఆమె తేజో విశేషాన్ని చూసి పాదాలపై మరి మరి పడి పరి పరి విధాలుగా సన్నుతించాడు. ఆమె శాశ్వత నివాసానికే వేడుకున్నాడు. అన్నదాత్రి ప్రసన్నమై నా నివాస కారణంగా ఈ ప్రాంతం ఇక సుభిక్షంగా ఉండాలి, ఇక దక్షిణ దేశానికి వెళ్ళవలెను అన్నది. రాజు నిత్య పూజకై ఆ సత్రంలోనే ఆర్చా విగ్రహ రూపంలో స్వర్ణపూర్ణమైన సాక్షాత్కరించి కాశీపురాధీశ్వరి అయింది. ఆ సమయాన ఆ కాశీ అన్నపూర్ణగా మారింది. అప్పుడు ఇక కాంచీపురంలో కంపానదీ తీరాన ఇసుకలింగం నిర్మించి పూజ చేయడం సాగించింది మహాపార్వతి. తరువాత శివప్రేరణ చేత నదిలో వరద వెల్లువై వచ్చింది. సైకతలింగాన్ని రక్షించే విధంగా నిమిత్తం హృదయాన్ని హత్తుకోగా ఆమె హస్త కంకణ చిహ్నాలు స్థల చిహ్నాలు లింగంపై నెలకొన్నాయి. ఆమె నిష్ఠుర నిష్టకు తుష్టుడైన శిపివిష్ఠుడు అంటే శివుడు ఆమెను అరుణాచలానికి వెళ్ళి గౌతమ మహర్షి వద్ద భక్తి రహస్యాలను పొందవలసినదిగా ఆదేశించాడు. అరుణ శైలం చేరిన శైలజ మొదటి ప్రవాసగిరి పైనున్న గౌతమ మహర్షి ఆశ్రమానికి వెళ్ళగా ఋషిపుత్రుడైన శతానందుడు ఆమె దర్శనానికి పులకిత గాత్రుడై సర్వస్వుడై సుకుశలతో తిరిగి వస్తున్న తండ్రికి ఎదురేగి అతడు శ్రీమాత ఆగమన విశేషాన్ని గద్గద కంఠంతో విన్నవించాడు. ఆ శైలజ శ్యామలాదేవి సన్నిధి చేత అరుణాశైలిగా మారింది. భూములన్నీ సస్యశ్యామలమైనాయి. పత్ర పుష్పాల సమన్విత వృక్ష సంపదలతో హరిత తేజాన్ని ప్రసవించాయి. గౌతముడు కంప మానస గాత్రుడై పడిపడిగా కుటీరానికి చేరి శివ యువతి పాదాలు కన్నీటితో అభిషేకించాడు. ఆమె అభిష్టం మేరకు జగన్మాతకు ఆచార్యుడైన శివార్చన విధిని, శివభక్తి విధిని, ఉపాయాలను తెలియజేశాడు. ముని నిర్దేశిత నిష్ఠతో నిగ్గితేరిన సతికి పశుపతికి ప్రత్యక్షమై వరం ప్రసాదించారు. సుదీర్ఘ శివయోగాన్ని లోకహితార్థం వహించమని, దేవి, నేను ఈ విరహాగ్నికి సహించలేను. నీ నుండి దూరం చేసిన ఈ శరీరమే నాకు వద్దు. నీ యందు నాకు అవినాభావాన్ని కలగజేయము భక్త ముందరా అని వేడుకుంది. చరిత్రుడై అరుణాచల విభుడు ఆమెకు తన శరీరంతో తనతో సమభాగం నుంచి ఇచ్చిన అర్ధనారీశ్వరుడయ్యాడు. పార్వతీ తపస్సు శుభకరంగా లోక శుభకరంగా సంపూర్ణమైంది. తన తనయుని అనుగ్రహించిన పర్వతరూప అరుణాచలుడే తన అల్లుడు అని హిమవంతుని తెలియవచ్చింది. తాను పర్వతమే, తన జామాత అల్లుడు కూడా పర్వతమే కాబట్టి తన జాతికి చెందినవాడే కాని అని గ్రహించి బహుముచ్చట్లు పడిపోయాడు కొండలరాజు. ఓం శ్రీరామ శ్రీమాత్రే నమః.